హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎప్పుడు టిప్స్ ఇవే కదా షేర్ చేస్తుంటాను. అప్పుడప్పుడు నాకు తెలిసిన నాకు వచ్చిన వంటలు, ఇలాగా నేను ప్రిపేర్ చేస్తున్న నెయ్యి, ఈ ఈ వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మన వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నిన్న పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. వీడియోలోకి వెళ్ళిపోతే, ఇలా మనం డైలీ పెరుగు మీద మీగడ కానీ పాల మీద మీగడ కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. పాల మీద మీగడ తీసుకుంటే టూ డేస్కి ఒకసారి పెరుగు అయితే వేయండి. ఎందుకంటే పులిసి బాగా మంచి టేస్ట్ వస్తుంది నెయ్యి అనేది. తీసుకున్న తర్వాత అసలు మిక్సీతో పనే లేదండి, మనం చేత్తోనే నీట్గా చేసేసుకోవచ్చు. ఒక గిన్నెలో అయితే వేసి కవ్వంతో బాగా కలపాలి. మనం జీలకర్ర కూడా అవసరం లేదు, ఇలా ఇలా తిప్పితే చాలు, ఒకే డైరెక్షన్లో తిప్పాలి. బాగా తిప్పుకొని ఒక వన్ లీటరు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే వాటరు. ఇప్పుడు క్లైమేట్ కూల్గానే ఉంది కాబట్టి నార్మల్ వాటర్ అయినా పర్లేదు. మనం ఆ వాటర్ని అయితే పోసామంటే చూసారు కదా, వెన్న అనేది మనం వాటర్ పోయగానే పైకి అయితే బాగా పైకి వచ్చేస్తూ ఉంది. అలా వచ్చిన వెన్నని నీట్గా చేత్తో అయితే వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. మనం తర్వాత ఆ మజ్జిగను కూడా పడేయని అవసరం లేదు, ఎందుకంటే అంత మరీ ఏమి ఇదిలో ఉండవు, బాగానే ఉంటాయి. లేదు అనుకుంటే ఈ రాగి వస్తువులు అవి కడగడానికి కూడా మనకి ఆ మజ్జిగ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆ వీడియో కూడా త్వరలో షేర్ చేస్తాను. ఇలా తీసుకున్న వెన్నని నీట్గా ఒక టూ టైమ్స్ అయితే మనం కడిగేసుకొని తర్వాత నెయ్యి ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. మిక్సీకి వేసి మిక్సీ గిన్నె కడిగి అదంతా ఏం అవసరం లేదు. మనం మనం కేక్ అలా చేసుకునేటప్పుడు తిప్పుకుంటాం కదా, ఆ విధంగా తిప్పుకుంటే చాలు, మనం చేసేసుకోవచ్చు ఈజీగా. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో పెట్టేసి స్టవ్ మీద పెట్టి బాగా కరగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుంది. సిమ్లోనే పెట్టి మనం బాగా కాచుకున్నామంటే, ఇప్పుడు తెల్లగా ఉంది కదా అది, ఆ తెల్లగా ఉండిందంతా మంచి బ్రౌన్ కలర్ వచ్చింది అంటే మనకి నెయ్యి అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, కలర్ అనేది బాగా చేంజ్ అయిపోయింది. దీన్ని ఒక్కొక్క సైడు ఒక్కొక్క పేరు పిలుస్తారు. ఒక సైడు మాడు అని, ఒక సైడు గీకుడు అని, ఒక సైడు గోదారి అని ఇలా పిలుస్తూ ఉంటారు కదా. ఇదైతే మంచి కలర్ వచ్చిన తర్వాత మన నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకొని స్టోర్ చేసుకోవడమే. వీలైనంత వరకు గాజు సీసాలో స్టోర్ చేసుకోవడానికి చూడండి, ఎందుకంటే టేస్ట్ అనేది అస్సలు మారదు. లాస్ట్లో కొంచెం కరివేపాకు కానీ వేసాము అంటే నెయ్యి అనేది ఎన్ని రోజులు నిలువున్నా అసలు మనం కరగబెట్టినప్పుడు ఏ స్మెల్ అయితే ఉంటుందో అప్ లాస్ట్ వరకు అదే స్మెల్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.